చందుర్తి మండలం మల్యాల గ్రామంలో పదవ వార్డులో మురికి కాలువతో పాటు రోడ్లపై చెత్తా చెదారం పేరుకుపోయి దుర్గంధం వెదజల్లుతుంది. పారిశుద్ధ్య పనులు చేయాల్సిన గ్రామ పంచాయతీ సిబ్బంది పట్టించుకోకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గత కొద్ది రోజుల నుండి ఈ కాలనీలో పారిశుద్ధ్య పనులు నిర్వహించకపోవడంతో దోమల బెడద తీవ్రమైందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ పాలకవర్గం పదవీ కాలం ముగిసిన తర్వాత ఎవరూ పట్టించుకోవడం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు పంచాయతీ కార్యదర్శికి, పారిశుద్ధ్య కార్మికులకు తమ ఆవేదనను తెలిపినా పట్టించుకోవడం లేదన్నారు. పారిశుద్ధ్యం పేరుకుపోవడంతో దోమల బెడద తీవ్రమై చిన్నపిల్లలు జ్వరాల బారిన పడుతున్నారని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పదవ వార్డులో పారిశుద్ధ్య పనులను చేపట్టాలని కాలనీ ప్రజలు కోరారు.
ఇక మట్టి కూడా అంటే ఇక్కడ కూతుంది అన్న కొంచెం. ఇది మొన్న పోసింది. గ్రామము చందు అది చందుర్తి మండలం మల్యాల గ్రామము. మా మోరి ఇక్కడ మా ఇల్లు లాస్ట్కు ఉన్నదని మోరి ఎవరు ఎవరు తీయడం లేదు. సర్పంచ్కి చెప్తే సర్పంచ్ మాకు సంబంధం లేదని అని అంటారు. కార్యదర్శికి ఫోన్ చేసినాం, ఆయన కూడా ఏమనలేడు. మరి చిన్న పిల్లలు ఉన్నారు, మోరి పొన్న ఆడుకుంటారు, ఇంత బీచింగ్ వేద్దామన్నా మాకు ఇత్తలేరు. మరి ఇక్కడ దాకా ఎందుకు తీత్తలేరు? మరి మల్యాల కాదా? మరి ఎందుకు ఈ ఇల్లు నిడిచిపెట్టి అట్లా చేస్తుర్రు?
మండలం మల్యాల గ్రామం పదో వాడ మాది. మా మా ఇంటి దగ్గర ఉన్న మోరి మొత్తానికే తీస్తలేరు. ఎన్నిసార్లు చెప్పినా కానీ సర్ పోయిన సర్పంచ్ చెప్పినా పట్టించుకోలేడు. కనీసం ఇవాళ ఈరోజు నేను పొద్దున మార్నింగ్ కార్యదర్శికి కూడా ఫోన్ చేసిన, తీస్తానంటుండు. కానీ ఆ కార్యదర్శి కూడా నెగ్లెక్ట్ చేస్తుండు. ఈ వర్క్ చేసే సిబ్బంది కూడా నేను ఆల్రెడీ అక్కడ రోడ్డు దాకా తీయమని అంటే కూడా తీస్తలేరు. కాకపోతే మరి ఎందుకు తీస్తలేరు, మరి ఏం కథ మాకు అర్థమవుతలేదు. మరి దీని గురించి ఎవరైనా పట్టించుకుంటారా పట్టించుకోరా? మరి మరి వార్డు నెంబర్ కూడా చెప్పినాం, మాది పదో వాడ, వార్డు నెంబర్కి చెప్తే మా పదవి అయిపోయిందని వార్డు నెంబర్ అంటుండు. సర్పంచ్కి చెప్తే సర్పంచ్ మా పదవి అయిపోయిందని ఆయన చేతులు ఎత్తేసిండు. లాస్ట్కు కార్యదర్శికి కూడా నేను ఫోన్ చేస్తే ఈరోజు ఈరోజు నేను ఫోన్ చేస్తే నేను వచ్చి చూస్తా, చూసి మాట్లాడుతా అంటుండు. ఇలా వచ్చి చూసి మాట్లాడేది ఏముంది, సిబ్బందికి కార్యదర్శి అనేటైనా సిబ్బందికి చెప్తే సిబ్బంది ఎందుకు చర్య తీసుకుంటలేరు? మా ఇల్లు వరకే స్టాప్ చేస్తారు. తర్వాత ఇంకో రో రోడ్డు ఉన్నది, ఆ రోడ్డు దాకా తీయమని మేము మొత్తుకుంటున్నాం. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, చాలా ఇక్కడ మోరిలే దోమలు బాగా తయారవుతున్నాయి. కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా ఇక్కడ చల్లుతలేరు, ఏం చల్లుతలేరు. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. అందు గురించే మేము దీని గురించి మీడియాకు రిపోర్ట్ ఇచ్చినాం. అందుకే మీడియా వాళ్ళు వచ్చారు, దీని గురించి చర్య తీసుకుంటారు.